ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు కీర్తన తొమ్మిది పద్దెనిమిది చదువుదాం. దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. క్రైస్తవ హతసాక్షులు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఈ శీర్షిక క్రింద నేను విడుదల చేసిన గత ఎపిసోడ్లో యేసు ప్రభు శిష్యులలో ఒకడైన ఆంద్రేయను పరిచయకర్తగా పరిచయం చేశాను. ఈ ఆంద్రేయను ప్రోటోక్లెటోస్గా కేథలిక్ church గౌరవిస్తోంది. Prōtoklētos అంటే ఫస్ట్ కాల్డ్ డిసైపుల్ అని అర్థం, మొదట పిలువబడిన శిష్యుడు. యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులలో ఇతడు మొదట పిలువబడినప్పటికీ నేను తగ్గవలసి ఉన్నది అని అనేకులను ముందుకు నడిపించి తాను వెనక ఉండినటువంటి శిష్యుడు ఈ ఆంద్రేయ. యేసుక్రీస్తు ఆరోహణమైన తరువాత అనేకులను యేసుకు పరిచయము చేసే తన పనిని కొనసాగిస్తూ ఆసియా దేశాల్లో పర్యటించాడు ఈ ఆంద్రేయ. ఈరోజు ఈ అంశాన్ని కూడా నేను మీ ముందుకు తీసుకురావడానికి గల కారణము, స్కాట్లాండ్ దేశస్థులు ఈ నవంబర్ ముప్పయో తారీఖున ఆంద్రేయ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈరోజు వారికి పబ్లిక్ హాలిడే. స్కాట్లాండ్ దేశస్థులు ఆంద్రేయను అంతగా గౌరవించటానికి గల కారణాన్ని చెప్పే ముందు అతడు క్రీస్తు కొరకు ఎలాగ హతసాక్షి అయ్యాడో చెప్తాను. అతడు ఆసియా దేశాల్లో సువార్తను ప్రకటిస్తూ అచాయాలోని పట్రాస్కు వచ్చాడు. అక్కడ ఎడెస్సా నగరములో క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఉండగా ఆ పట్టణపు గవర్నర్, మేము చేసే విగ్రహారాధనను నువ్వు ఖండిస్తే గనుక నిన్ను చంపేస్తాను అని బెదిరించాడు. అయినా ఆంద్రేయ భయపడకుండా బహుధైర్యముతో క్రీస్తు సువార్తను ప్రకటించి వారు చేస్తున్న విగ్రహారాధన తప్పు అని ఖండించాడు. ఆ గవర్నర్ ఆంద్రేయను సిలువ వేసి చంపవలసిందిగా ఆజ్ఞాపించాడు. అయితే తన కొరకు సిలువ సిద్ధం చేస్తుండగా యేసు ప్రభువారు చనిపోయిన సిలువ లాంటి సిలువపై నేను చనిపోవుటకు అర్హుడను కాను అని చెప్పి యక్షాకారపు సిలువను చేయవలసిందిగా కోరాడు. అలాగే సిలువకు యేసును మేకులతో కొట్టినట్లు నన్ను కొట్టకండి, తాళ్లతో కట్టివేయండి అని చెప్పాడు. వారు అతని కొరకు యక్షాకారపు సిలువను చేసి తీసుకొస్తుండగా ఆంద్రేయ ఏమాత్రము భయపడలేదు. అతని ముఖ కవలికలు మారలేదు, అతని మనస్సు చలించలేదు. అతడు బిగ్గరగా, ఓ సిలువ, నీకు స్వాగతం, సంపూర్ణ మనస్సుతో సంతోషముతో నీ యొద్దకు వచ్చుచున్నాను, నిన్ను ప్రేమించుచున్నాను, నీ మీద మరణించుటకు సిద్ధముగా ఉన్నానని గట్టిగా పలికాడు. ప్రియులారా, ఆ సిలువ మీద కట్టివేయబడి ఎండకు ఎండి బాధ అనుభవిస్తూ మూడు రోజులు ఆ సిలువపై వ్రేలాడుతూనే సువార్తను ప్రకటించాడు ఆంద్రేయ.
సిలువలో వ్రేలాడుతూ అతడు చెప్పిన సువార్తను అనేక మంది విని క్రీస్తు వైపుకు తిరిగారు. అలా క్రీస్తు వైపు తిరిగిన వారు గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఆంద్రేయను విడిపించవలసిందిగా మనవి చేస్తే ఆ గవర్నర్ ఆంద్రేయను విడిచిపెట్టాల్సిందిగా ఆజ్ఞాపించాడు. పోలీస్ అధికారులు వచ్చి అతనిని విడిపించుటకు అతని కట్లను విప్పుతుండగా చివరి కట్టు విప్పే సమయములో అతడు చనిపోయి కుప్పకూలిపోయాడు. ప్రియులారా, ఈ లోకంలో ఒక మత్స్యకారుడిగా, పేదవాడిగా ఉన్నప్పటికీ అతడు ఒక మరువబడని అపోస్తులుడిగా ప్రజల యొక్క మదిలో నిలిచిపోయాడు. ప్రియులారా, శ్రమలకు భయపడకూడదు, కష్టాలకు భయపడకూడదు. మనము సిలువను సహించినప్పుడు సిలువ మనకు విలువనిస్తుంది. సరే, ఇప్పుడు స్కాట్లాండ్ దేశస్థులు ఆంద్రేయ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటారో చూద్దాం. నిజానికి ఆంద్రేయ తన జీవితంలో ఎప్పుడూ కూడా స్కాట్లాండ్ దేశంలో అడుగు పెట్టలేదు. అయితే తొమ్మిదవ శతాబ్దంలో స్కాట్లాండ్ రాజు అంగస్ ఆంగ్లేయులతో యుద్ధానికి సిద్ధమయ్యే సమయంలో అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఆంద్రేయ కనిపించాడు. ఆంద్రేయ యొక్క ఎక్సాకారపు సిలువ కూడా కనిపించిందంట. అతడు నిద్ర మేలుకొని, మేము గెలిస్తే సెయింట్ ఆండ్రూ స్కాట్లాండ్ దేశపు ప్యాట్రన్గా నియమించి గౌరవిస్తాము అని తీర్మానం చేసుకున్నాడు. ప్యాట్రన్ అంటే ఒక సమాజము కొరకు, ఒక church కొరకు, ఒక దేశము కొరకు మధ్యవర్తిత్వం చేసే సాధువు అని అర్థం. ఆ యుద్ధములో స్కాట్లాండ్ వారు గెలిచారు. వారికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వారు ఆంధ్ర యొక్క సిలువను తమ జాతీయ జెండాపై ఏర్పరచుకున్నారు. ప్రతి సంవత్సరం నవంబర్ ముప్పయో తారీఖున ఆంధ్ర దినోత్సవాన్ని వారు జరుపుకుంటారు. ఈ ఆంధ్ర యొక్క సిలువ ఒక స్కాట్లాండ్ వారినే కాదండి, అనేక దేశాల జాతీయ జెండాలను కూడా ప్రభావితం చేసింది. రష్యా మిలిటరీ జెండాపై కూడా ఎక్స్ ఆకారం కనబడుతుంది. ఇంకా అనేక ఇతర దేశాల జాతీయ జెండాల్లో కూడా ఎక్స్ ఆకారమును మనము చూడగలం. ప్రియులారా, ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, మనము క్రీస్తు కొరకు నమ్మకంగా జీవించినప్పుడు మనము పేదలమైన మనము మరువబడము, మన క్రియలు మరువబడవు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు కొరకు పనిచేయటానికి, క్రీస్తు పనిలో నమ్మకంగా ఉండటానికి తీర్మానం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ పని చేసి నీ కొరకు మరణించిన ఆంద్రేయుని గురించి మేము ధ్యానం చేసుకున్నాం. మేము సిలువకు భయపడకుండా, శ్రమలకు భయపడకుండా నీ నామాన్ని భరించి నీ కొరకు జీవించే భాగ్యము మా వీక్షకులందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.